ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నవరత్న పథకాలతో పాటు వివిధ రకాల అభివృద్ధి, సంక్షేమం, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల అభ్యున్నతితో పాటు కుల వృత్తుల అభ్యున్నతికి చేస్తున్న కృషి, సేవ చాలా గొప్పదని గౌడ సంఘ రాష్ట్ర అధ్యక్షులు చలుమోలు అశోక్ గౌడ్ అన్నారు. మంగళవారం రాత్రి గంగన్నగూడెం కృష్ణా కన్వెన్షన్ హాల్లో దెందులూరు ఏఎంసీ మాజీ చైర్మన్ మేకా లక్ష్మణరావు అధ్యక్షతన దెందులూరు నియోజకవర్గ గౌడ సామాజిక వర్గ ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీ బీసీలను ఓట్ల కోసం ఉపయోగించుకుని అన్ని రకాలుగా మోసం చేసిందని విమర్శించారు. సీఎం జగన్ అమలు చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. గౌడ కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ ఎం శివరామకృష్ణ మాట్లాడుతూ రాష్ట్రంలో 1575 కోట్ల నిధులను గౌడ సంక్షేమం, అభివృద్ధి కోసం సీఎం జగన్ వెచ్చించారని అన్నారు. వైఎస్ఆర్సీపీ ఏలూరు ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ మాట్లాడుతూ ఏలూరు నియోజకవర్గంలో తొలిసారిగా బీసీకి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసేందుకు సీఎం జగన్ అవకాశం కల్పించారని అందరూ మద్దతు ఇవ్వాలని కోరారు. దెందులూరు ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి మాట్లాడుతూ సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ స్ఫూర్తితో గౌడ సామాజిక వర్గ భవిష్యత్తు భద్రతకు నిరంతరం కృషి చేస్తానని అన్నారు. దెందులూరు ఎమ్మెల్యేగా తనను, ఎంపీ అభ్యర్థిగా సునీల్ కుమార్ను బలపరచాలని, అందరి కుటుంబ సభ్యుడిగా ఉంటామని అన్నారు. కొఠారు రామచంద్రరావు కూడా మాట్లాడారు. సమావేశంలో TTD board member Nersu Nagasatyam, వడ్డీల కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ ముంగర సంజీవ్ కుమార్, గౌడ సంఘ జిల్లా అధ్యక్షులు రమణమూర్తి, నియోజకవర్గ అధ్యక్షులు ఎం రమాశంకర్, కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ మండలి కొండలరావు, జడ్పీటీసీ నిట్టా లీలా నవకాంతం, పెదవేగి ఎంపీపీ తాతా రమ్యశ్రీ, తాతా సత్యనారాయణ, మోరు రామరాజు, కట్టా యేసుబాబు, సింహాద్రి సీమన్నారాయణ, కాగిత అచ్యుత్, సర్పంచులు, ఎంపీటీసీ, గౌడ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ వారసులు, పౌరుషానికి ప్రతిరూపాలైన గౌడ సోదరి సోదరిమణులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇంత ఒక గొప్ప కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ చేపట్టడం, దీంట్లో నన్ను కూడా మీ కుటుంబ సభ్యుడిగా భావించి నన్ను కూడా ఇక్కడ ఆహ్వానించినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలుపుతున్నా. గౌడ సోదరి సోదరిమణులంటే ఆకాశం అంత చెట్టు ఎక్కేటోళ్ళు అని చెప్పేవాళ్ళు. అదేవిధంగా ఆత్మగౌరవానికి పౌరుషానికి ప్రతీక అని చెప్పేవాళ్ళు. అదేవిధంగా నాడు గోల్కొండ కోటను ఏలిన సర్దార్ సర్వాయి పాపన్న వారసులు. అదేవిధంగా అనగారిన ప్రజలకు యుద్ధ రీతులు నేర్పించిన పాపన్న తూటాలు. అదేవిధంగా సమసమాన స్థాపనకు సాయశక్తులా శ్రమించేటోళ్ళు అని చెప్పి మన పెద్దలందరూ కూడా చెప్పేవాళ్ళు. తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరితో కూడా చర్చించి ఒక మంచి స్థలాన్ని మన నియోజకవర్గ సెంటర్లో గౌడ సోదరులందరికీ అప్పచెప్పి అక్కడ ఒక చక్కటి కళ్యాణ మండపాన్ని కట్టించి ఇచ్చే బాధ్యత మీ అబ్బాయిగా, మీ కొడుకుగా నేను తీసుకుంటానని మాటిస్తూ.
ఈరోజు నేను ఒక బీసీ బిడ్డగా, ఒక ఎంపీ అభ్యర్థిగా మీ అందరి ముందు నుంచున్నాను. మరి జగన్మోహన్ రెడ్డి గారు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మరి ఏలూరు పార్లమెంట్ అభ్యర్థి ఎప్పుడు కూడా ఓసీ వర్గానికి చెందేది. కానీ ఈ మొదటిసారి ఒక బీసీ అభ్యర్థిగా నన్ను నుంచోబెట్టడం జరిగింది. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చూసిన తర్వాతే మరి తెలుగుదేశం పార్టీ వారు ఇక్కడ ఏదో బీసీలే లేనట్టు, ఇక్కడ బీసీలందరికీ అర్హత లేనట్టు ఎక్కడో కడప నుంచి మరి తెచ్చుకున్నారు. మరి ఇది దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి. సమస్యలు నాకు 100% తెలుసు అని నేను చెప్పను, ఎందుకంటే నాకు కొన్ని తెలుసు, ఇంకా తెలుసుకుంటాను. ఇప్పుడు ఇక్కడ ఉంటాను కాబట్టి ఇంకేమైనా సమస్యలు ఉన్నా కూడా నాకు తెలియజేయండి. నేను రేపు పొద్దున్న మీ గళాన్ని నేను పార్లమెంట్లో వినిపిస్తానండి, తప్పకుండా వినిపిస్తాను. ఎందుకంటే సాటి బీసీగా చెప్తున్నాను, మీకు నేను నిలబడతానని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.
గతంలో కూడా స్వతంత్రం వచ్చిన తర్వాత చరిత్రలో ఎప్పుడూ లేని కని విని ఎరగని రీతిలో ఈరోజు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకి దాదాపు 50% సీట్లు, అంటే ఒక విధంగా చెప్పాలంటే పదవులు 50% పదవులు ఇస్తే ఇప్పుడు 2019 ఎన్నికల్లో బీసీలకి 48 అసెంబ్లీ సీట్లు కేటాయించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. 3 ఎంపీలుంటే రాజమండ్రి పార్లమెంట్ కానీ, నరసాపురం పార్లమెంట్ కానీ, ఏలూరు పార్లమెంట్ కానీ, ఈ 3 పార్లమెంట్లో కానీ బీసీలనే రాజ్యాధికారం ఇవ్వాలి, బీసీలకే నాయకత్వం ఇవ్వాలనే ఆలోచనతోటి 3 ఎంపీ సీట్లు బీసీలకి ఇచ్చిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది ఉందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నా.
ఇప్పుడు మా అబ్బాయికి ఏ విధంగా అయితే సలహాలు సూచనలు ఇచ్చేవాడినో అప్పుడు పార్టీలో కూడా నువ్వు ఆవేశపడద్దు, నువ్వు తొందరపాటు నిర్ణయం తీసుకోవద్దు, నీకు మంచి ఫ్యూచర్ ఉంది, బాబుని తీసుకురా అన్నయ్య అన్నాడు. బాబు ఎందుకు, తను మంచి పొజిషన్లో ఉన్నాడు, నేను ఇదే అవుతున్నాను, నువ్వు చక్కగా పాలిష్డ్గా ఉండు అని చెప్పేసి. నిజంగా చెప్తున్నా, మీరందరూ నమ్ముతారో నమ్మరో, మా అబ్బాయికి ఏ రకమైన సలహా ఇచ్చి సూచనలు ఇస్తున్నానో అదేవిధంగా ఆనాడు అశోక్ గౌడ్ గారికి కూడా నేను మంచి సలహాలు సూచనలు ఇచ్చేవాడిని. అవునా కాదా అనేటువంటి విషయం ఆయన చెప్తాడు మీకు.
జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అని పైన చెప్తా ఉంటే ఆ అన్నిటినీ కూడా ఇక్కడ తూచా తప్పకుండా అమలు చేస్తున్నటువంటి అబ్బయ్య చౌదరి గారిని మరొకసారి మనం శాసనసభకి పంపించాల్సినటువంటి నేపథ్యం ఈ నియోజకవర్గంలో ఉందని చెప్పి గమనించమని చెప్పి సవివరంగా చెప్తా ఉన్నాను.